చెప్పండి, ఎన్ని రోజులు అవుతుంది వచ్చి మీరు?
రెండు రోజులు
రెండు రోజులు. భోజనం ఏమైనా పెట్టారా?
ఆ పెట్టారులే సీనాభద్రం కాడ తిన్నాంలే అయ్యా.
పెట్టారు. కేసర టోల్ గేట్ దగ్గర పెట్టారు.
వైఎస్ఆర్ వర్ధంత భోజనాలు
మంచినీళ్ళు ఇవ్వడా ఏమన్నా?
అన్నీ మొత్తం
తిన్నాం.
ఎవరు ఏర్పాటు చేశారు మంచినీళ్ళు అవన్నీ?
చూడలే, ఎవరు పడితే వాళ్ళు ఇచ్చారు, తిన్నాం. ఆ అబ్బాయి సపరా
ఇచ్చారా?
టీడీపీలో పెట్టారు, వైఎస్ఆర్లు పెట్టారు.
ఇచ్చారా? నిజం చెప్పండి.
ఇచ్చారమ్మ.
ఇచ్చారు ఇచ్చారులే.
ఇచ్చారా? ఓకే.
మళ్ళీ మనం ఎందుకు అబద్ధం మూట కట్టుకోవాలా?
ఇచ్చారు, బాగానే చూసుకున్నారు. సరే.
పర్లా.
తుఫాను వరదల కారణంగా కీసర టోల్గేట్ వద్ద నలభై ఎనిమిది గంటల నుంచి నిరీక్షిస్తున్న ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరాలని, వారి కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారు, అక్కడ ఎలా జరుగుతుంది, ఏంటి, ఎలా ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయని తెలుసుకోవడానికి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కొంతమంది ప్రయాణికులు మా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, అత్యవసర పరిస్థితి, వెళ్ళవలసిన ఆవశ్య ఆవశ్యకత ఎంతైనా ఉంది అని చెప్పినా కానీ ఏమీ చేయలేని పరిస్థితి. పోలీసులు సైతం నిస్సహాయంగా మేమేమీ చేయలేము, కేవలం మేము మీరు వెళ్లకుండా ఆపగలడం మాత్రమే కానీ ఎటువంటి సహాయక చర్యలు అనేవి ఇక్కడ చేయబడడం లేదని చేతులెత్తేశారు. నలభై ఎనిమిది గంటల నుంచి ఇక్కడ నిరీక్షిస్తున్నా కానీ కీసర టోల్గేట్ యాజమాన్యం మాత్రం కనీసం మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేయలేదని ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. కీసర గ్రామస్తులు మాత్రం ఇక్కడ ఉన్న ప్రయాణికుల ఆకలిని చూసి వారు మంచినీళ్ళ ప్యాకెట్లు మరియు పులిహోర పంచడం అయితే జరిగింది.